Hi,
అబ్బా,
today headlines please.
ప్రేమ పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేదని ఆత్మహత్య చేసుకున్నారంట ప్రేమికులు.
సాగర్, ప్రేమ పెళ్ళిళ్ళకి పెద్దలెందుకు ఒప్పుకోరు? ఎలాగో ఎవరికో ఒకరికి ఇచ్చి చేయాల్సిందే కదా. అదేదో ఇష్టమైన వాడికి ఇచ్చి చేయొచ్చు కదా.
ఎందుకంటే వాళ్ళ లెక్కలు వాళ్ళకుంటాయి బుజ్జి. అబ్బాయిల్ని లక్షలు పెట్టి చదివించి లంచాలు ఇచ్చి ఉద్యోగాలు తెచ్చుకుంటారు కదా. ఎందుకంటే మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి కదా.
ఆ విషయంలో ఆడపిల్లల పేరెంట్స్ మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటారు. కట్నాలు కానుకలు ఖచ్చితంగా ఇస్తారు. సమస్య అది కాదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు అంత బాధ్యతగా ఉండట్లేదు. ఎందుకో తెలుసా? తెలుసా?
పెళ్లికి ముందు అమ్మాబాబులు డబ్బులతోటి జల్సాలు చేస్తూ ఉంటారు. అవును, అప్పుడు బాధ్యతలు తక్కువగా ఉంటాయి. అదే పెళ్ళైన తర్వాత తను సంపాదించి ఖర్చు పెట్టాలి కాబట్టి ఖర్చు పెట్టిన ప్రతి పైసాకు లెక్క తెలుసు కాబట్టి ఆమె కరెక్ట్.
కరెక్ట్ కాదు. I mean 100% correct కాదు.
మరి ఎందుకు ప్రేమ పెళ్ళిళ్ళు నిలబడడం లేదు?
నాకు తెలిసినంత వరకు ఒకరి మీద ఒకరికి శ్రద్ధ తగ్గిపోవటం, నువ్వన్నట్టు బాధ్యత పెరిగిపోవటం.
ఫర్ ఎగ్జాంపుల్, భార్యను తీసుకో. ప్రియురాలిగా ఉన్నప్పుడు ప్రియుడి పట్ల ప్రేమగా, తన పట్ల తను శ్రద్ధగా ఉంటుంది. లవర్ దగ్గర వెళ్ళేటప్పుడు ఫుల్గా రెడీ అయి స్టైలిష్గా వెళ్తారు. అదే పెళ్ళైన తర్వాత
అదే చెప్తున్నా, శ్రద్ధ తగ్గిపోతుందని.
ఏం పెళ్ళైపోయింది కదా అని చచ్చినట్లు పడి ఉంటారనా? లేక
అలా అని ఏం కాదు సాగర్, ఆమెకి ఇంటి బాధ్యత పెరుగుతుంది కదా. శ్రీవారు లేవకముందే తెల్లవారే లెగవాలి, ఇంటి పని వంట పని చేసుకోవాలి, పిల్లలుంటే వాళ్ళని స్కూల్కి పంపించాలి. ఆ తర్వాత ఇంకా అత్త మామ బావ మర్ది వీళ్ళందరినీ చూసుకోవాలి. ఒక్కరా చెప్పు? మగవాళ్ళు అర్థం చేసుకోవాలి.
Really hats off to you.
ఎందుకో?
ప్రతి విషయంలోనూ నీకు పూర్తి క్లారిటీ ఉంది. నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడో కానీ వాడు లక్కీ ఫెల్లో.
ఏ నువ్వు చేసుకోలేవా?
ఓకే ఓకే, మనం ఇలాగే సాగదీసుకుంటూ పోతే గొడవ పడేలానే ఉన్నాం.
గొడవ పడవా? భయమా? నాతోనే కదా. పెళ్ళికి ముందు ఎంత గొడవ పడితే అంత మంచిదంటారు.
ఎందుకు?
పడాల్సిన గొడవ అంతా ఇప్పుడే పడిపోతే పెళ్ళైన తర్వాత ఇక ఏ గొడవలు ఉండవు, హ్యాపీగా ఉండొచ్చు.
ఏంటి ఈ మధ్య పెళ్లి గురించే మాట్లాడుతున్నావు?
ఆడపిల్లకి వయసు వచ్చాక పెళ్ళి ఎలాగో తప్పదు సాగర్.
హే, ఏడుస్తున్నావేంటి? పెళ్లి గురించి ఎత్తగానే పెళ్లి కళ కనిపించాలి కానీ కన్నీళ్ళు పెట్టుకుంటావేంటి?
Lalitha, Lalitha, what happen? Anything wrong? చెప్పు
ఏం చెప్పమంటావు సాగర్, వయసుకొచ్చిన కూతురికి పెళ్లి చేయాల్సిన తండ్రి తన బాధ్యత మర్చాడో లేక తన అవసరం ఏముందో తెలియదు, కానీ మా నాన్న ఇంకో పెళ్లి చేసుకున్నాడు. నేను నాన్నకు అడ్డు చెప్పలేకపోయాను. రోజు రోజుకి పిన్ని వరుస మారిపోతుంది. ఇంట్లో నా స్థానం ఏంటో కూడా నాకు తెలియట్లేదు. నేను వాళ్ళకు అడ్డుగా ఉన్నానని డైరెక్ట్గా చెప్పేస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళను?
లలిత.
చిన్నపిల్లగా ఉన్నప్పుడే నన్ను వదిలేసి ఉంటే ఏ అనాథ శరణాలయం వాళ్ళు ఇంకెవరో తీసుకెళ్లేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ వయసులో బయటికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళను? అందరూ కోరికతోనే చూస్తారు. చచ్చిపోదామంటే ఆ చావు కూడా.
లలిత, ఏమైంది? వద్దు ప్లీజ్, ఏడవకు. ఏమైందిరా? ప్లీజ్ ఆగు, ఎందుకు ఏడుస్తున్నావు? హేయ్, ఏడవకు, నేనున్నాను కదా. లలిత,
కన్నెపిల్లలు అందరూ కలలు కన్నట్టు నాకు గ్రాండ్గా పెళ్లి చేయలేరు. నాన్న చేయాలన్నా పిన్ని పడనివ్వదు. నాకు క్లియర్గా తెలుస్తుంది. మినిమం ఫార్మాలిటీస్ లేకుండా ఈ రోజుల్లో ఎవ్వరు.
లలిత, బిలీవ్ మీ, నువ్వు నువ్వుగా ఇలా వచ్చినా ఆనందంగా స్వీకరిస్తాను. I love you, I love you so much రా. జీవితాంతం సంతోషంగా చూసుకుంటాను. ఇప్పటి నుంచి నీ బాధ్యత నాది. I promise you.
Sagar,
అంతా నీ ఇష్టం. నువ్వెప్పుడంటే అప్పుడే నేరుగా మా ఇంటికి తీసుకెళ్తాను. మా అమ్మా నాన్న నా మాట కాదనరు. నిన్ను కోడలిగా కాకుండా సొంత బిడ్డలా చూసుకుంటారు. నువ్వు ధైర్యంగా ఉండు ప్లీజ్ లలిత. నీకెప్పుడు కష్టం అనిపిస్తే అప్పుడు నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను. ఓకేనా?
ఓకే.
వెళ్దామా?
ఎండలు ఎంత ఎక్కువ ఉంటే మాత్రం మరీ అంత పెద్ద గొడుగు పట్టాలా?
ఉదయాన్నే పేపర్లో చదివాను, నిన్న కాసిన ఎండలకు వడదెబ్బ తగిలి రాష్ట్రంలో 130 మంది చనిపోయారంట.
మనం వడదెబ్బకి చస్తామో లేదో తెలియదు గాని బస్సులో వెళ్తే మాత్రం ఊపిరాడక ఖచ్చితంగా చస్తాం. Hi sir, how are you?
Hi. Fine.
ఎక్కడి వరకు?
Banjara Hills.
నేను నా ఫ్రెండ్ కొంచెం.
విత్ ప్లెజర్ రండి.
1 minute sir. రావే, డ్రాప్ చేస్తాడంట.
ఎవడే అతను?
ఎవడో గొట్టంగాడు, వాడితో నీకేంటి? అబ్బా రావే, హాయిగా ఏసీలో వెళ్దాం.
నువ్వెళ్ళు, నేను రాను. ముక్కు మొహం తెలియని వాడితో.
అబ్బా నీకన్నీ అనుమానాలే. ఓకే బాయ్, నేను వెళ్తా. సాయంత్రం కలుద్దాం, సీ you.
Okay bye. ఇది మారదు.
మీ ఫ్రెండ్ రాదా?
అదో టైప్, దానికి సుఖపడ్డం తెలీదు.
మీరు ఎక్కడుంటారు?
బంజారా హిల్స్
ఫ్యామిలీతోనా హాస్టలా?
హాస్టల్.
చదువుకుంటున్నారా?